హాయ్ అండి, లైనింగ్ బ్లౌజ్ స్లీవ్లు ఈ మెథడ్లో మనం కుట్టుకుంటే ఈజీగా తొందరగా బ్లౌజ్ అనేది ఫినిష్ చేయగలము. చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా స్లీవ్ అనేది లైనింగ్ కుడదాము. మూడు విధాలుగా ఇప్పుడు కుట్టేది చూసేద్దాం. ఈజీగా బిగినర్స్ కూడా ఒక్క తూరి చూస్తే చాలు కుట్టగలరు, అంత ఈజీగా ఉంది. ఇప్పుడు నా స్టైల్లో నేను కుట్టేది చూపిస్తాను, చూసేద్దాం. ఇలా మనకు కావాల్సిన మెజర్మెంట్ లైనింగ్ అనేది కట్ చేసినాను. కట్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్టుకోవాల్సి వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ కూడాను స్లీవ్కి కుట్టేసినాను. ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజ్ పీసు. బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ వచ్చింటే ఇలా ఫోల్డ్ చేసి చేతి పని చేసేకి అయ్యలేదు, అందువలన ఈ మెథడ్లో కుట్టుకున్నాం. ఉల్టా అనేది రాంగ్ సైడ్ వేసినాను. ఇప్పుడు రాంగ్ సైడ్కి ఆపోజిట్లోనే ఇది కూడా వేసేసినాను లైనింగ్. చూడండి, రెండును రాంగ్గానే ఉన్నాయి. రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు తిప్పుకున్నాం. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి రైట్ సైడ్లో ఉంది. మనకు కావాల్సిన మెజర్మెంట్కి మార్క్ వేస్తున్నాను. ఇది బిగినర్స్ కోసం ఇలా మార్క్ వేసేది. మనం కట్ చేసుకున్నప్పుడే మెజర్మెంట్కి ఎంత కావాలో అంత వదిలినాం కదా, అలా పెట్టుకొని పాదం మార్జిన్తో స్టిచ్ వేసుకొని వచ్చేయచ్చు. నేను బిగినర్స్కి చూపిస్తుంది. ఇది ఒక ఇంచి అగలం అనేది క్లాత్, లైనింగ్ క్లాత్ కట్ చేసినాను. ఆ క్లాత్ని లైనింగ్ మీద మెయిన్ పీస్ మీద పెట్టి స్ట్రైట్గా కుట్టు వేయాలి. వేసిన తర్వాత ఇంకో ఒక కుట్టు వేస్తున్నాను ఎడ్జ్లో. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా వచ్చేసింది కదా, ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని రెండును రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. లైనింగ్ రైట్ సైడ్ కని రైట్గా ఉండేది కనిపించాలి, బ్లౌజును రైట్ సైడ్ మనకు ఉండేది కనిపించాలి. రెండును ఇలా కనిపించే మాదిరి ఉండి దానిపైన ఎక్స్ట్రా క్లాత్ కుట్టినాం కదా, దానిపైన ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయాలి. వేస్తే మనకి చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా ఎక్కువ వర్క్ లేకుండా బ్లౌజ్ అనేది తొందరగా ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు ఒక దారం అనేది ఎక్స్ట్రా వదులుకొని లాంగ్ కుట్టు వేసుకోవాలి. లాంగ్ కుట్టు అనేది వేస్తే అది ఎక్స్ట్రా రౌండ్గా కుట్టేసిన తర్వాత కట్ చేసి తర్వాత ఆ స్టిచ్ అనేది కుట్టు వేసింటాం కదా, అది రిమూవ్ చేసుకునేస్తే చాలు. నీట్గా లైనింగ్ అతికిచ్చేది స్లీవ్కి అయిపోతుంది. చూడండి, స్టిఫ్నెస్గా కూడా ఉంటుంది, నీట్గా కూడా ఫినిష్ అయిపోతుంది. చేతి పని అయితే ఊడిపోతూ ఉంటుంది, ఇలా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకో ఇప్పుడు ఇంకొక స్లీవ్ అనేది చూసేద్దాం. రెండో విధానం. ఇది మెయిన్ మనకి ఎంత కావాలో అంత కట్ చేసినాను. లైనింగ్ అనేది మెయిన్ పీస్కి ఉల్టానా సీదానా యావది రైట్ యావది రాంగ్ అనేది చూసుకొని మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనికి చూడండి ఎక్స్ట్రా అతికీలు వేయాల్సి వచ్చింది కదా స్లీవ్కి, దానికి వేసి పెట్టేసినాను. పెట్టేసిన తర్వాత మనం మెయిన్ పీసు ఒక ఇంచి ఎక్స్ట్రా అనేది కట్ చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎక్స్ట్రా అనేది ఒక ఇంచి ఉంది. మెయిన్ బ్లౌజ్ పీసు లైనింగ్ వచ్చి మనకు కావాల్సిన మెజర్మెంట్లో కట్ చేసినాను. కట్ చేసిన తర్వాత జాయింట్ ఇక్కడ అతికిస్తాం కదా, దానికి మార్క్ వేస్తున్నాను. ఇలా మార్క్ వేసుకోవచ్చు, లేదా మనకు వచ్చు స్ట్రైట్గా వేయడం కుట్టు అంటే మనము ఎక్స్ట్రా వదులుకుంటాం కదా మార్జిన్కి, ఆ మార్జిన్కి పాదము అగలంతో కుట్టు వేసుకోని వచ్చేయచ్చు. ఇది బిగినర్స్ కోసం మార్క్ వేసి చూపిస్తున్నాను. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇది రాంగ్ సైడ్ ఉంది బ్లౌజ్ పీస్, లైనింగ్ రెండు ఆపోజిట్లోనే ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇవి రెండును ఇలా పరుచుకునేయాలి. రెండును రైట్ సైడ్ మనకు కనిపిస్తూ ఉండాలి. లైనింగ్ రైట్ సైడ్ కనిపించాలి, బ్లౌజ్ పీసు రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. కనిపించిన తర్వాత ఎక్స్ట్రా వదిలింటాం కదా ఒక ఇంచి, దాన్ని లైనింగ్ మీదకి ఇలా ఫోల్డ్ చేసి ఎడ్జ్లో ఒక కుట్టు వేయాలి. వేసేటప్పుడు లాగకన్నా కుట్టు వేయాలి. లాగతా కుట్టు వేస్తే రింకల్ అనేది వస్తుంది. లాగకన్నా ఫ్రీగా ఫోల్డ్ చేసి రెండును లైనింగ్ మీద మెయిన్ పీస్ బ్లౌజ్ పీస్ మీద ఒక అరచేయి ఇలా పెట్టుకొని కుట్టు వేయాలి. అప్పుడు ఎక్కడ రింకల్స్ ముడతలు లేకుండా నీట్గా ఫినిష్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ ఒక దారం అనేది లైనింగ్ సైడ్ వదలాలి. లైనింగ్ పైకి కనిపించకన్నా నీట్గా ఉంటుంది. ఒక దారం అనేది ఎక్స్ట్రా వదులుకోవాల్సి వస్తుంది. లైనింగ్ సైడ్ వదులుకొని డమ్మీ కుట్టు వేయాలి. ఇలా డమ్మీ కుట్టు వేసి ఆ కుట్టుని తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు. రౌండ్గా లైనింగ్ అతికించిన తర్వాత ఆ డమ్మీ కుట్టు రిమూవ్ చేసేస్తే నీట్గా ఫినిష్ అవుతుంది స్లీవ్ లైనింగ్ అతికించడం. ఇప్పుడు అయిపోయింది. సెంటర్ స్లీవ్కి సెంటర్లో ఒక ఘాటు వేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ముడతలు లూజు ఏమీ లేకుండా స్లీవ్ అనేది నీట్గా రెడీ అయిపోయింది. ఎల్బో హ్యాండ్స్ కదా, స్టిఫ్నెస్గా ఎంత నీట్గా ఉందో చూడండి. చేతి పని లేకున్నా కూడా నీట్గా వస్తుంది. చేతి పని అయితే ఊడిపోతూ ఉంటుంది. ఇలా కుట్టు వేసుకుంటే బ్లౌజ్లు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి, డమ్మీ కుట్టు ఇలా ఒక్క కుట్టు రిమూవ్ చేసి ఇలా తీస్తే చాలు, అంతా ఊడిపోతుంది. ఇంకొకటి మెథడ్లో మూడోది విధానము ఇది చూసేద్దాం. మూడో విధానంలో కూడా ఈజీగా ఉంటుంది. ఒక తూరు చూస్తే చాలు లైనింగ్ అనేది కుట్టేయచ్చు మెయిన్ పీస్కి. చూడండి, రెండును రైట్ సైడ్లోనే ఉన్నాయి. లైనింగ్ వచ్చి మనకి రాంగ్ సైడ్ అనేది పైకి కనిపిస్తూ ఉంది.
ఇలా మార్కు మనకు కావాల్సిన మెజర్మెంట్కి మార్క్ వేసుకొని కుట్టు వేద్దాం. ఇది వచ్చేసి హాఫ్ అన్ ఇంచుకి వేసినాను మార్కు. అదే హాఫ్ అన్ ఇంచుకి లెవెల్గా పాదం మా మార్జిన్తో కుట్టు వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది తిప్పి వేసుకోవాలి. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పి ఇప్పుడు చూడండి, రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. లైనింగ్ రైట్ సైడే కనిపిస్తూ ఉంది, మెయిన్ బ్లౌజ్ పీస్ రైట్ సైడే మనకు కనిపిస్తూ ఉంది. ఇలా కుట్టు వేసేటప్పుడు రెండును కనిపించాలి. అలా వేసిన తర్వాత మనకి మెయిన్ పీస్ అనేది ఒక దారం ఎక్స్ట్రా వదులుకోవాలి. వదులుకుంటే లైనింగ్ అనేది పైకి కనిపించకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు డమ్మీ కుట్టు ఒకటి వేసుకున్నాము. వేసుకొని రౌండ్గా లైనింగ్ అతికిచ్చేస్తే మనకి స్లీవ్ రెడీ అనేది అయిపోతుంది నీట్గా. బిగినర్స్ ఒక తూరు చూసి ట్రై చేస్తే చాలు, తొందరగా అనేది బ్లౌజులు కుట్టేయగలరు. ఈ మెథడ్లో ఈజీగా ఉండేది ట్రై చేసి కుడితే బిగినర్స్ కూడా కుట్టేయగలరు తొందరగానే. ఒక రోజుకు ఒకటి అలా కుడతా అంటాం నేర్చుకునేటప్పుడు. ఈ మెథడ్లో కనుక కుడితే ఒక రోజు కాదు, మనం ఒక అవర్లో కూడా అందరూ బ్లౌజులు కుట్టేయగలరు. ಯಾವ మెథడ్లో ఈజీగా ఉంటుందో ఆ మెథడ్లో అనేది ట్రై చేసి కుట్టాలి. చూడండి, మూడు స్లీవ్లకి మూడు విధాలుగా లైనింగ్ అనేది అతికిచ్చేసినాం. ಯಾವ విధంలో మీకు ಯಾವ స్లీవ్కి లైనింగ్ అతికించడం ఈజీగా ఉంటే అది ట్రై చేసి కుట్టి కమెంట్ చేయండి ఫ్రెండ్, ఎలా వచ్చిందో ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో నచ్చితే సెండ్ చేయండి. ఈరోజు వీడియో ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you video చూసినందుకు.